విద్యార్థులకు అదిరిపోయే శుభవార్త. దసరా సెలవులకు సంబంధించి కీలక ప్రకటన జారీ చేస్తూ ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వం కీలక ప్రకటన చేసింది. సో మనకి మంత్రి, విద్యాశాఖ మంత్రి గారు ఇప్పుడే గుడ్ న్యూస్ అయితే చెప్పారనమాట. సో ఈయన ఏం చెప్తున్నారంటే ఏపీలో పాఠశాలలకు 22 నుంచి దసరా సెలవులు అయితే వస్తున్నాయని చెప్పేసి చెప్పడం జరిగింది. సో ఈ విధంగా ఈయనైతే గుడ్ న్యూస్ చెప్పారనమాట. ఏపీలో పాఠశాలలకు ఈ నెల 22 నుంచి అక్టోబర్ 2 వరకు కూడా దసరా సెలవులు అయితే ఇస్తున్నట్లు మంత్రి నారా లోకేష్ ప్రకటించారు. ఈ నెల 22 నుంచి దసరా సెలవులు ఇవ్వాలని ఉపాధ్యాయులు కోరారన్నారు. ఈ క్రమంలో విద్యాశాఖ అధికారులతో చర్చించి నిర్ణయం తీసుకున్నట్లయితే తెలిపారు. ఈ మేరకు ఆయన ఎక్స్లో పోస్ట్ అయితే చేశారన్నమాట. సో ఈ నేపథ్యంలో విద్యార్థులందరికీ కూడా ఇది గుడ్ న్యూస్ అని చెప్పుకోవచ్చు. సో 22 నుంచే సెలవులు అయితే రాబోతూ ఉన్నాయి. అంటే మనకి మనం చూసుకున్నట్లయితే సోమవారం నుంచి ఏపీలో స్కూళ్ళకి అయితే సెలవులు అయితే వచ్చేసినాయి అనమాట అఫీషియల్గాన. సో ఇది మనకి తాజా సమాచారం. ఒక లైక్ చేయండి. ఎవరైతే విద్యార్థులు ఉన్నారో అందరూ కూడా సబ్స్క్రైబ్ చేసుకోకపోతే మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకొని ఫాలో అవుతున్నారు.